దారిలో వస్తుంటే ఈ ఆవు బ్రోగడు కనిపించాడు. ఏంట్రా గోడకు ప్లాస్టింగ్ చేస్తున్నావు అన్న. ప్లాస్టింగ్ కాదన్న దురద పుడుతుంది అన్నాడు. సరే ఇట్రా అని చెప్తే మళ్ళీ ఇక్కడికి వచ్చి గీక్కుంటున్నాడు. ఏమైందా అని చూస్తే గోడ కూడిపోయిన సున్నంలాగా తయారైంది వీడి బాడీ అంతా, అక్కడక్కడ పెయింట్ మిగిలిపోయింది. ఏంట్రా నీ పేరు అన్న. ఆవలింత అన్నా అంటున్నాడు. ఆవలింత అదేం పేరురా అన్న, మా అమ్మ అదే పెట్టింది అన్నాడు. అబ్బో పసుపు కుంకుమ కూడా పెట్టారుగా అన్న. పసుపు కుంకుమ కాదన్న, బ్లడ్ వచ్చే దగ్గర పసుపు పెడితే రెడ్గా అయింది అన్నాడు. అరే రే అని పట్టుకొని చూస్తే పాపం టెంపరేచర్ కూడా ఉంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం అన్న. ఏదో ఒకటి వీడియో తీసుకెళ్ళి డాక్టర్కి చూపించి మందులు తీసుకురా అన్నాడు. సరేరా ఇక్కడే ఉంటావా అంటే ఇక్కడే ఉంటా అన్నాడు. వెళ్ళొచ్చేసరికి వీళ్ళేడు. అన్నా ఇక్కడ ఆవలింత కనిపించిందా అని అడిగితే ఆవలింత లేదు తుమ్ము లేదు పోరా అన్నారు. అరే అని చెప్పి వెతుకుతుంటే దూరంగా ఒక ఆటో దగ్గరికి వెళ్ళి గీక్కుంటున్నాడు. ఒరే వీడు అటు వెళ్ళాడు రా అని చెప్పి బయలుదేరి వెళ్తుంటే టిఫిన్ షాప్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ కొనుక్కొని తింటున్నాడు. పాపం టిఫిన్ షాప్ అన్న ఇడ్లీలు తీసుకొచ్చి పెట్టాడు. సరే తినేవాడిని చెడగొట్టడం ఎందుకులే, ఈలోపు మనం రెడీ చేసుకుందామని డాక్టర్కి చూపించి తెచ్చిన మెడిసిన్ అవన్నీ రెడీ చేసేసి వీడికి ఇంజక్షన్ చేసేసాను. ఈ స్ప్రే కూడా ఇచ్చారు, ఆ స్ప్రే కూడా కొట్టాను. వెళ్ళిపోతున్నాడు. ఒరే పోరా బాబు నువ్వు అందుకేనా నన్ను ఆగి మరీ పలకరించింది అని మళ్ళీ సేమ్ ప్లేస్కి వెళ్ళి గీక్కోవటం స్టార్ట్ చేశాడు.